మాదక ద్రవ్యాల ముప్పు నుండి యువతను కాపాడుదాం. అభ్యుదయం సైకిల్ యాత్ర పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు. Say no to drugs, pedal for drug free society. గంజాయి మరియు మాదక ద్రవ్యాల నిర్మూలనపై విజయనగరం జిల్లా పోలీసుల విస్తృత అవగాహన కార్యక్రమాలు. మాదక ద్రవ్యాల నిర్మూలన లక్ష్యంగా Visakhapatnam రేంజ్ పరిధిలో ప్రారంభించిన అభ్యుదయం సైకిల్ యాత్ర Visakhapatnam range D I G Shri Gopinatha Jatti I P S గారి ఆదేశాలతో విజయనగరం జిల్లా S P Shri are Damodar I P S గారి ఉత్తర్వులతో ఈ రోజు అనగా నవంబర్ ఇరవై తొమ్మిదిన పదిహేడవ రోజు విజయనగరం జిల్లా రామభద్రాపురం మండలంలో విశేష స్పందనతో కొనసాగింది. మొదటగా రామభద్రాపురం జంక్షన్లో గంజాయి మరియు మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో సుమారు నాలుగు వందలు పైగా విద్యార్థులు, యువత పాల్గొన్న ఈ కార్యక్రమాలో పోలీస్ అధికారులు యువతకు గంజాయి, మాదక ద్రవ్యాలకు ఒక్కసారి అలవాటు పడితే ఆరోగ్యం, కుటుంబం, చదువు, జీవితం అన్నీ దెబ్బతింటాయని, చిన్న ఆసక్తి కూడా పెద్ద వ్యసనంగా మారుతుంది అని, డ్రగ్స్కు దూరంగా ఉండటం ప్రతి యువకుడి బాధ్యత అని, స్వచ్ఛమైన జీవితం మాత్రమే నిజమైన విజయానికి మార్గం అని వారికి అవగాహన కల్పించారు.